తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. పదమూడు జూలై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటాడు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది ఈ సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఆ ఇరవై రెండు జూలై నుంచి ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా నాలుగోదైనటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ యొక్క శుక్రగ్రహ సంచార ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత విలువైనటువంటి వస్తువులని కోల్పోతారు. బంగారము, వెండి ఆభరణాలు లాంటివి కానీ, లేదా మీకు ఎలక్ట్రానిక్ వస్తువులు, విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ ఫోన్స్, గ్యాడ్జెట్స్ లాంటివి ఏదైనా కానీ ఖరీదైనటువంటి వస్తువుల్ని మీరు కోల్పోయే అవకాశము గోచరమవుతుంది. ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. వాగ్వివాదాలు కలుగుతాయి. ఇంట్లో వారైనా బయట వారైనా, తోటి ఉద్యోగస్తులైనా, వ్యాపారంలో ఈ యొక్క కార్యక్రమాలు జరిపేటువంటి వాళ్ళైనా, అనగా కస్టమర్స్తో కానీ వీళ్ళందరితో జాగ్రత్తలు పాటించండి. అనుకూలంగా శుక్రగ్రహం లేదు కాబట్టి మీరు దైవానుగ్రహాన్ని, అమ్మవారి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే చాలా మటుకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక పన్నెండో ఇంట రవి గురువు యొక్క సంచార ప్రభావం. రవి సంచారము అనుకూలంగా లేదు. ధనపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబానికి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి రవి సంచార ప్రభావంలో కలుగుతుంది. అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు కలుగుతాయి. కానీ గురు సంచారము అనుకూలంగా ఉన్నటువంటిది, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. ఏది ఖర్చైనా అది సద్వ్యయమే అవుతుంది. ఇది చాలా చక్కగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా బుధగ్రహ సంచారమే అనుకూలంగా లేదు. అంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటిది ఏంటనంటే ఈ బుధగ్రహ సంచారము అనుకూలంగా లేని కారణం చేత బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా పోస్ట్ పోన్మెంట్ ఆఫ్ వర్క్, ప్రతిదీ వాయిదా వేసుకుంటుంటారు. అట్లాగే మీకు జరిగే పనులు కూడా వాయిదా అవుతుంటుంది. అనగా ఒక పని కోసం తయారై వెళదాం అనుకునేసరికి అది క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది, ఇలా అన్నమాట. సో ఏది కూడా ఒక పట్టాన ఈ బుధగ్రహ సంచార ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత జరుగుతుంది. అది ఆశ పెట్టే విధంగా ఉంటుంది, ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి జరుగుతుంది. ఇక కుజకేతుల యొక్క సంచార ప్రభావము అనుకూలంగా లేదు. ఈ కారణం చేత జరిగేటువంటి నష్టం ఏమిటి? అనవసరముగా ఇతరులతో వాగ్వివాదాలు జరుగుతాయి, నోటి మాటలతో ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి తగ్గి ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతుంది. ప్రధానంగా ధన వ్యయం అధికంగా ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు, శత్రువులు పెరుగుతారు, ఇతరులు మీ మీద పై చేయి సాధిస్తారు. తద్వారా మీరు దిగువ స్థాయికి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. రాహుగ్రహ సంచార ప్రభావం ప్రధానంగా అనుకూలంగా లేదు. ఈ కారణం చేత ప్రధానంగా ఈ సర్వికల్ ప్రాబ్లమ్స్ అంటే నడుము నుంచి పాదాల వరకు మీకు ప్రతికూలతలు, అనగా ఆ ఆ సంబంధించినటువంటి నాడీ కణజాలం మీకు అనుకూలంగా లేని కారణం చేత ఎక్కువగా నడుము నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ ఎక్కువగా అనారోగ్యం చేసే అవకాశము ఈ రాహుగ్రహ సంచార ప్రభావం వల్ల కలుగుతుంది. దీనికి తోడుగా శని మీకు కొంతకాలం వరకు తొమ్మిదో తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉన్నా పదమూడో తారీఖు నుంచి అష్టమ శని వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం మళ్ళీ తోడవుతుంది. ఈ కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు, మానసికంగా ఆందోళన, ఏదో ఒక భయము మిమ్మల్ని ఈ పదమూడో తారీఖు నుంచి శని వక్రీకరించినట్టు కారణం చేత తొమ్మిదో తారీఖు నుంచి దాని ప్రభావం మీకు గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఈ యొక్క కర్కాటక రాశి వారికి మొన్నటి వరకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పారు, ఇప్పుడేంటి ఇలా చెప్తున్నారనే ఆలోచన మీకు కలుగుతుంది. ఒక్క గురువు తప్ప మిగతా ఏ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. కాబట్టి దైవానుగ్రహం తప్పకుండా పాటించాల్సినటువంటి పరిస్థితి, దైవానుగ్రహాన్ని పొందాల్సినటువంటి పరిస్థితి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి యొక్క సదుద్దేశంతో వారాహి నవరాత్రుల సందర్భంగా దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి అద్భుతమైనటువంటి రోజు అనగా జూలై ఐదవ తారీఖు రోజున సాయంత్రం ఏడు గంటలకి ఈ తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాలు అనగా మీ జాతకరీత్యా విద్య, వివాహం, ఉద్యోగం, దాంపత్యం, అనారోగ్యం, శత్రు సమస్యలు, ముఖ్యంగా కోర్టు సమస్యలు, గృహ సమస్యలు ఇవన్నీ తీరడం కోసం తొమ్మిది వారాహి దేవతల యొక్క హోమాలు. వీటితో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనిదోష నివారణ హోమాలు సశాస్త్రీయంగా సాయంత్రం ఏడు గంటలకి ప్రారంభమవుతాయి. ఐదో తారీఖు రోజున ఐదు గంటల లోపల మీరు నమోదు చేసుకోవచ్చు మీ గోత్రనామాలు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలీమాలని అందివ్వడం జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ప్రధానంగా జాగ్రత్తలు పాటించండి. ఇంతకుముందు మీరు ఎక్కడైతే గౌరవాన్ని పొందారో అక్కడే మళ్ళీ తిరిగి అగౌరవాన్ని పొందుతారు. ప్రధానంగా డబ్బులలో నష్టపోతారు. ఇతరులని గుడ్డిగా నమ్మి మీరు మాట వాగ్దానం కానీ ధనపరమైనటువంటి వ్యవహారాలు కానీ చేయకండి. మీకు సమయం అనుకూలంగా లేదు కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. మీ మాటకి ఎదురు తిరిగే కుటుంబ సభ్యులు మీకు ఉంటారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అందరితో ప్రేమగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహ సంబంధాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించాలి. వాయిదా వివాహ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే చాలా మంచిది. శ్రావణ మాసం నుంచి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సంతానపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. డాక్టర్ల యొక్క సలహాలు సూచనలు పాటించాల్సినటువంటి పరిస్థితి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు, జూలై పదిహేనో తారీఖు వరకు దైనందిన కార్యక్రమాల్లో ఆదాయము, ఖర్చులు, మానసికమైనటువంటి పరిస్థితుల గురించి తెలియజేసుకుందాం. ప్రధానంగా ఒకటో తారీఖు రోజున కుటుంబంలో వాగ్వివాదాలు పెరుగుతాయి. మీ మాట విలువకి ఉండదు.
అలాగే ధనపరమైనటువంటి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చు. రెండు మూడు తారీఖుల్లో ఇతరుల సహాయ సహకారాలు ఉండడం వల్ల సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. రాని బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఇతరులతో విందుల వినోదాల్లో స్నేహితులతో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక నాలుగు ఐదు ఆరు తేదీలలో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా అవుతుంది. విలువైన వస్తువుల్ని కోల్పోయే అవకాశం నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఏడు ఎనిమిది తారీఖుల్లో చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది, ప్రతిదీ కూడాను వాయిదా వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అలాగే ఏ పని చేయాలన్నా కూడా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. అలాగే ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది, వృధా కాలయాపన చేస్తారు. ఇక తొమ్మిది పది పదకొండు తేదీల్లో కనుక చూసుకుంటే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి రాని బాకీలు వసూలు అవుతాయి, ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. పన్నెండు పదమూడు తారీఖుల్లో కూడా భాగస్వాముల మధ్య ఉన్న పొరపచ్చాలు తొలగిపోతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా మీ సమస్యలన్నీ కూడాను పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. ఇక పద్నాలుగు పదిహేను తేదీల్లో మాత్రం మానసికమైనటువంటి ప్రశాంతత ఉండదు. ఏదో ఒక ఆందోళనతో మీరు భయపడుతూ ఉంటుంటారు. భయము మిమ్మల్ని వెంటాడుతుంది ఈ పద్నాలుగు పదిహేను తేదీలో. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే పద్నాలుగు పదిహేను ఒకటి నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో మీరు ధనపరంగా జాగ్రత్తగా ఉండాలి, మాట పరంగా కుటుంబ పరంగా జాగ్రత్తగా ఉండాలి. మిగతా అన్ని విషయాలు కూడా ఆనందదాయకంగా ఉంటాయి. అయితే ఒక గురు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా లేని కారణం చేత మీ జాతకరీత్యా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు వచ్చే సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయ సందర్శనం చేసుకొని రండి. తప్పకుండా మీకు దైనందిన కార్యక్రమాల్లో వచ్చే సమస్య నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలతో సతమతమవుతూ ఉంటుంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.